గైస్, ఈరోజు మా అద్వైతి ఫస్ట్ డే స్కూల్ అనమాట. వాడు యాక్చువల్గా డైలీ మార్నింగే లేస్తాడు. స్కూల్ అనేసరికి కొంచెం అలా చేస్తుంటే మా వారు వాడిని కొంచెం బుజ్జగించి లేపుతున్నాడు అనమాట.
నేను ఫోన్ తీసి వీడియో తీస్తుంటే బాగా అబ్జర్వ్ చేస్తాడనమాట. అందుకే ఫేస్ మొత్తం నా సైడ్ పెట్టి అక్కడ స్మైల్ మాత్రం వేస్తున్నాడు. ఈ వీడియోను పూర్తిగా చూసే ముందు ఒక లైక్ మాత్రం ఫస్ట్ ఇవ్వండి.
లే లే లే, స్నానం చేద్దాం మనం. డాడీ స్కూల్కి కాదు, దా పోదాం దా, లే. ఎక్కడికో నేను చెప్తా, నువ్వు రెడీ అయితేనే కదా నేను చెప్పేది. దా మరి స్నానం చేద్దాం దా. దా స్కూల్కి కాదు, దా పోదాం దా, బ్రష్ చేద్దా ఊరికి, సరేనా? పోదాం దా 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 Kannayya. Good boy, good boy, good boy.
ఇలా మొత్తానికైతే లేచి వాడు ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇక్కడ స్కూల్ యూనిఫామ్ ఏమైందంటే అక్కడ బటన్ రాలేదు, వాడిదేమో అక్కడ లూజ్ అయిపోయింది యూనిఫామ్ మొత్తం.
దా ఇక నడు.
మేము అసలు బటన్ వచ్చిందా లేదో కూడా చూసుకోలేదు. సడన్ గా వేస్తుంటే బటన్ లేదు, అందుకే ఇట్లా సడన్ గా ఇట్లా కుట్టాల్సి వచ్చింది. మా అద్వైత్కి అయితే ఇది యూనిఫామ్ కూడా అని కూడా తెలియదు. ఫస్ట్ టైం వేరే డ్రెస్ వేస్తుంటే ఇది కొత్త డ్రెస్ అని ఫీల్ అయ్యి హ్యాపీగా అయితే వేసుకున్నాడు. నేను ఏం చేస్తున్నానో కూడా వాడికి అర్థం కాలేదు. కానీ ఇక్కడ బటన్ అయితే కుట్టేశాను, లేదంటే కొంచెం అన్కంఫర్ట్గా ఉండేదన్నమాట, కొంచెం లూజ్ అయ్యేది యూనిఫామ్. ఇంతకీ యూనిఫామ్ ఎలా ఉంది? మా అద్వైత్కి అయితే సూపర్గా సెట్ అయింది కదా. నేను రెడీ చేస్తుంటే మంచిగా రెడీ చేయించుకుంటుంది. ఎంత క్యూట్గా అనిపించిందంటే వాడు ఇట్లా రెడీ సైలెంట్గా ఉండి ఎంత క్యూట్గా రెడీ చేయించుకుంటుండంటే నాకేం తెలియదు అన్నట్టు అంత క్యూట్గా అంత అమాయకంగా పెట్టుకున్నాడు అన్న ఫేస్. మొత్తానికి అయితే ఇట్లా రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయిన తర్వాత బ్యాగ్ని కూడా వాడే సర్దుకున్నాడు అనమాట. అన్ని వాడు అసలు ఏడవని కూడా ఏడవలే, ఎంతగా ఏడుస్తాడో ఎంతగా సతాయిస్తాడో. మామూలు టైంలోనే బాగా సతాయిస్తాడు కదా, ఇలాంటి టైంలో ఇంకా యూనిఫామ్ వేస్తే ఇంకా ఎంత సతాయిస్తాడో అని అనుకున్నాను. కానీ ఈజీగా రెడీ చేసేసాము. ఇక్కడ వాడు టిఫిన్ కూడా తినేసాడు. తినేసి బ్యాగ్ వేసుకొని ఇట్లా స్టైల్ చేస్తున్నాడు అనమాట వెళ్దామని. వాళ్ళ ఫ్రెండ్ కూడా అభి కూడా రెడీ అయిపోయారు. మేమైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయాము. స్కూల్లో ఎంట్రీ కాగానే అసలు వాడు అసలు ఏడవలేదు, కానీ అక్కడ పిల్లల్ని చూసి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మొత్తం ఇక్కడ చేంజ్ చేసేసాడనమాట.
మా అద్వైత్
ఒక్కొక్కరు ఎట్లా ఏడ్చి ఏడ్చి ఆగారంటే మా అద్వైత్ అప్పుడే స్టార్ట్ చేశాడు.